హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఇండిపెండెంట్ హౌస్ అయితే చుట్టూ సరౌండింగ్స్ మీరు హౌస్లు చూస్తున్నారు కదా. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ హౌస్ అయితే మనకి సేల్కి ఉందండి. సో మీకు కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఇచ్చారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ దీంట్లోనే ఉంటాయి. చూసిన తర్వాత యాడ్ నెంబర్ చెప్తే ఆ ప్రాపర్టీ గల డీటెయిల్స్ అయితే మేము మీకు చెప్పగలుగుతాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ దీంట్లోనే ఉంటాయి. సో మీకు ఫస్ట్ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ప్లేస్ అయితే ఇక్కడ ఇచ్చారండి. సో మీరు చూస్తున్నారు కదా, మనకి సెక్యూరిటీ గ్రిల్స్ కూడా మొత్తం కూడా, సో ఎవరు కూడా సెక్యూరిటీ గ్రిల్స్ మొత్తం కూడా ఎవరు. సో ఈ బిల్డర్ అయితే మనకి సెక్యూరిటీ గ్రిల్స్తో కూడా మనకి అతి తక్కువ కాస్ట్లో సేల్ చేస్తున్నారండి. సో స్టెప్స్కి అయితే మనకి మార్బుల్ ఇచ్చారు, అలాగే స్టీల్ రైలింగ్, అలాగే మెయిన్ వాల్కి అంతా కూడా ఫిఫ్టీ ఫైవ్ టైల్స్. సో మీరు చూస్తున్నారు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది విత్ విండోతో మనకి మెయిన్ డోర్ చెక్కు డోర్ అయితే ఫుల్ ఫినిష్డ్ అయిపోయి ఉందండి. పాలిష్ డిజైన్ కూడా కంప్లీట్ చేశారు. సో మనకి బయట పీవీసీ సీలింగ్ చూశారు కదా. సో ఇదంతా కూడా మనకి ఉత్తరం వైపు సందండి. సో సెక్యూరిటీ గ్రిల్స్ చూశారు కదా, మొత్తం కూడా మనకి అనుకూలంగా ఇచ్చారు డిజైన్. సో మనకి ఈ హౌస్ అయితే మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్లో మనకి ఇంటి ముందు road thirty three feet road. So ఈ హౌస్ చూడాలనుకున్న ఖచ్చితంగా స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకు నచ్చితే కనుక KVL properties వాళ్ళు ఓ ప్రైస్ మంచిగా మాట్లాడి మీకు ఇప్పించడం జరుగుతుంది. సో మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోలు అయితే నేను పోస్ట్ చేస్తుంటాను. సో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మేము కస్టమర్స్కి మరిన్ని ప్రాపర్టీస్ మేము ఇవ్వగలాలంటే మీరు ఖచ్చితంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మొత్తం కూడా మనకి కబోర్డ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో జిప్సమ్ సీలింగ్ అయితే చూశారు, ఒక్కో రూమ్లో ఒక్కో వేరియేషన్ ఇచ్చారు. సో మనకి ఇందులో అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మనకి మనకి బెడ్రూమ్ డోర్స్ కూడా చూడొచ్చు, లాక్స్ కానీ ఏదైనా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్తో మెయింటైన్ చేశారు. సో మీకు ఈ హౌస్ అయితే నూట పదిహేడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇదంతా కూడా అటాచ్డ్ బాత్రూమ్, మనకి వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. సో పైన లోపల లైట్ లేదు కాబట్టి మనకి చీకటిగా ఉంది. సో మనకి బెడ్రూమ్లో కూడా విండో అయితే మనకి ప్రొవైడ్ చేశారండి. సో వెంటిలేషన్కి అయితే ఏ ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది. సో మనకి నూట పదిహేడు గజాల్లో మొత్తం కూడా కంప్లీట్ చేశారండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్. సో ఇదంతా hall area, T V unit cupboard చూశారు కదా. సో కబోర్డ్స్ అన్నీ కూడా మనకి చాలా చక్కగా డిజైన్ చేశారు. సో ఇది విజయవాడ సింగనగర్ అంబాపురం పంచాయతీలో వస్తుందండి. సో మనకు మెయిన్ రోడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, పూర్తిగా ఇళ్ల మధ్యలో ఉంటుంది. సో మీకు ఇదైతే కాస్ట్ అయితే మనకి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. సో ప్రైస్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. మీకు నచ్చితే KVL properties వాళ్ళు మాట్లాడి మంచి ప్రైస్కి అయితే మేము చేయగలుగుతాం. మీకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్ వస్తుంది. సో బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే చేయించి పెడతాం. మీకు చూసుకున్న కాడి నుంచి ఈ హౌసు మీకు నచ్చితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ నుంచి మీకు అగ్రిమెంట్ కాడి నుంచి కూడా మీకు రిజిస్ట్రేషన్ అయ్యే వరకు కూడా మేము పూర్తి బాధ్యతగా మీకు ఈ హౌస్ అయితే మీకు అప్ చెప్తాం. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయవద్దండి. సో మీది ఇది వచ్చేసి మనకి ఇదంతా డైనింగ్ ప్లేస్ ఇచ్చారు. సో మొత్తం కూడా మీకు ఫైనల్గా ఇదంతా కిచెన్ ఏరియా, మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. సో పక్కా వాస్తు ఉంటుందండి. సో మీకు చూడొచ్చు, ఇది తూర్పు వైపు డబల్ డోర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇదంతా kitchen area. So modular kitchen అయితే ఇక్కడ డిజైన్ చేశారు, చాలా చక్కగా డిజైన్ చేశారండి. సో మనకి ఇదంతా కూడా కిచెన్ ఏరియా విశాలంగా ఉంది. అలాగే గ్లాస్ డోర్స్ ఇచ్చారు, అలాగే ఇక్కడ విండో ఇచ్చారు మనకి వెంటిలేషన్కి షింక్. సో మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా మనకైతే ఇక్కడ ప్లేస్ అయితే డిజైన్ చేశారు. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ ఏరియా అండి. సో ఈ హౌసు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా మాకు ఈ బడ్జెట్లో కావాలి, వెస్ట్ ఫేసింగ్ కావాలి, సెక్యూరిటీ గ్రిల్స్తో మొత్తం కూడా కావాలనుకున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అండి. సో పూర్తిగా ఇళ్ల మధ్యలో ఉన్న ఈ హౌస్ అయితే మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంది. సో తూర్పు ఈశాన్య వైపు బోర్ చూశారు కదా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ హౌస్ చూడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీదంతా కూడా మీకు వాష్ ఏరియా కింద వాడుకోవచ్చు తూర్పు వైపు. సో మీకు ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూము, కామన్ బాత్రూమ్ కూడా మనకు వెస్ట్ వెస్టర్న్ కమోడ్ ఇచ్చారండి. So thank you for watching video.